విజయవాడ జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారిని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ములాఖతులో పరామర్శించి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. వల్లభనేని వంశీ మీద నమోదు చేసిన కేసులు ఏ విధంగా అక్రమమో ఆ పరిణామ క్రమాన్ని వివరించుకుంటూ ఆ గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది అనే ఆ సంఘటన జరిగిన దగ్గర నుండి సంఘటన జరగడానికి కారణమైన మూలాలను కూడా పెద్ద సైగో జగన్, చిన్న సైగో వంశీ, మీ ఇద్దరిని ఇసిరేస్తా బోసడీకేలనుకుంటూ పట్టాభి అనే వ్యక్తి ఏ విధంగా రెచ్చగొట్టుకుంటూ వచ్చారు, ఏ విధంగా చివరికి అప్పుడు సిఐగా ఉన్నటువంటి ఒక దళిత అధికారి మీద కూడా దాడి చేశారు, ఏ విధంగా వీళ్ళు రెచ్చగొట్టే వ్యవహారాలకు పాల్పడ్డారు, వాళ్ళు రెచ్చగొడితే, వాళ్ళు దాడి చేస్తే, వాళ్ళు దౌర్జన్యాలు చేస్తే ఇటువైపు వాళ్ళు వాటిని అడ్డుకునే ప్రయత్నం మాత్రం చేశారు అన్న దగ్గర నుంచి మొదలెట్టిన వైసీపీ అధినేత ఈ కేసుకు సంబంధించి ఏమీ లేదు అని వల్లభనేని వంశీకి కోర్టు ముందస్తు బెయిల్ కూడా మంజూరు చేస్తే తర్వాత ఏ ఫిర్యాదుదారు పేరైతే వీళ్ళు చెప్పారో ఆ ఫిర్యాదుదారు నాకు సంబంధం లేదు, నన్నెవరూ తిట్టలేదు, పోలీసులు నన్ను మోసం చేశారు అని చెప్పి జడ్జి దగ్గర వాంగ్మూలం ఇస్తే ఆ వాంగ్మూలం ఇచ్చి ఒకటి రెండు రోజులు తిరగకముందనే ప్రభుత్వం పరువు పోయిందని, పోలీసుల పరువు పోయింది అని ఆ సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరించారు అని వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఎక్కడే కూడా సత్యవర్ధన్ని విచారించకుండా చరిత్రలో ఎక్కడైనా ఎప్పుడైనా ఒకరిని విచారించి వాళ్ళ స్టేట్మెంట్ తర్వాత అరెస్ట్ చేయడానికి మనం చూసాం, అదొక ప్రొసీజర్. కానీ ఇక్కడ వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన తర్వాత ఫిర్యాదుదారుని స్టేట్మెంట్ రికార్డ్ చేస్తూ ఉన్నారు, బెదిరించి భయపెట్టించి. ప్రతిదీ కూడా అక్రమంగానే, ప్రతిదీ కూడా చట్ట ఉల్లంఘనలకు, నిబంధనల ఉల్లంఘనలకు పాల్పడుతూ ఉన్నారు. పోలీసులకు నేను ఒకటే చెబుతూ ఉన్నా, మీరు మీ నెత్తి మీద ఉన్న మూడు సింహాలకు సెల్యూట్ చేయండి, కాదు కూడదు. తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినట్లే మేము రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తామంటే గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు. నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తున్న ప్రతి అధికారి మీద, ప్రతి పోలీస్ మీద చర్యలు తీసుకునే తీరుతాం. చట్టం ముందు మీ అందరివి బట్టలు ఊడదీసి నిలబెడతామన్న మాజీ ముఖ్యమంత్రి వల్లభనేని వంశీ అరెస్టు సందర్భంగా ఒక సిఐ అన్నాడట, ఒకటిన్నర సంవత్సరంలో నేను రిటైర్ అయిపోతాను అని. నువ్వు రిటైర్ అయ్యి కాదు, సప్త సముద్రాల అవతల దాక్కున్నా కూడా ఈడ్చుకొని వచ్చి బట్టలూడదీసి చట్టం ముందు నిలబెట్టే తీరతాం. ఏం తమాషాలు ఆడుతున్నారా? ప్రతిదీ కూడా నోటెడ్.
అండ్ ప్రతి సంఘటనకు మీరు సమాధానం చెప్పే తీరాల్సి ఉంటుంది. మీరు ఉల్లంఘిస్తున్న ప్రతి నిబంధనల ఉల్లంఘనలకి, మీరు పాల్పడుతున్న ప్రతి అక్రమానికి సమాధానం చెప్పే తీరాల్సి ఉంటుంది అంటూ వైసీపీ అధినేత తీవ్ర స్వరంతో హెచ్చరికలు జారీ చేశారు. హెచ్చరికలు జారీ చేశారు. ఈ చట్టాన్ని చేతులోకి తీసుకొని అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా ఘాటైన పదజాలంతో చట్టం ముందు బట్టలు ఊడదీసి నిలబెడతాము అని చెప్పి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు.